పాత్రికేయులకు మరియు మీరంటే కలం వీరులకు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నా పేరు Yadaiah, retired deputy executive engineer, housing కార్పొరేషన్లో చేసినాను. అయితే మేము ఇల్లు కట్టుకున్నది యోగేశ్వర్ కాలనీ వార్డ్ నంబర్ 25లో మూడో వీధిలో ఉంటున్నాము. అందులో దాదాపు మేము 200 మంది వరకు ఉంటాం సార్. అందులో అందరు రకరకాల ఉన్నాము. అయితే ఆ పక్కన గీతా నర్సింగ్ హాస్పిటల్ వెనకాల మాకు 5% ల్యాండ్ కింద ఒక 200 గజాలు ఉన్నది సార్. దానికోసము మేము గతంలో ఉన్న ఎమ్మెల్యేని అప్రోచ్ కాక ఆయనను తీసుకొచ్చి చూపించినాం. అక్కడ ఆ ఎమ్మెల్యే ఏమన్నాడు, మాజీ ఎమ్మెల్యే ఏమన్నాడంటే, ఇది పిల్లల పార్కు కోసం చేస్తున్నాము, దీన్ని తప్పకుండా మీ కాలనీ వాసులే వాడుకోవాలి, ఈ ప్లేస్లో ఎవరు రావడానికి వీల్లేదు అని ఆ ఎమ్మెల్యే గారు పూజ చేసిపోయిండు, అప్పుడు చూపించిపోయిండు. సో అప్పుడు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిండ్రు, ఎంఆర్ఓ వచ్చిండు, ఆర్డీఓ వచ్చిండు, అందరు వచ్చి చూసిండ్రు సార్. చూసి మరి హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి చెప్తే వాళ్ళు కూడా వచ్చి పిల్లల పార్కు చేస్తామని వచ్చిండ్రు. తర్వాత ఈ వేరే కులస్తులు వచ్చి మాకు ఇబ్బంది పెడుతున్నారు సార్. మా కాలనీలో మేము ఉన్నాము, మా కాలనీలో ఉన్న వాళ్ళు ఎవ్వరు లేరు సార్. వాళ్ళు ఆ కులస్తులు అనేటోళ్ళు ఇక్కడ మాకు ఎక్కడ కనిపించరు, వాళ్ళ ఇల్లు కూడా లేవు. అయితే మా కాలనీ వాసుల మీదకి వచ్చి దౌర్జన్యంగా ఇది కట్టుకుంటాం మేము, సంఘం కడతాము, ఆ పార్క్ వద్దు ఏమొద్దు, మేము చెప్పినట్టు మీరు అంటే ఎట్లా అంటే దౌర్జన్యంగా మాట్లాడుతారు. మా కాలనీ వాసుల మీదకి పోవడము, వాళ్ళని బెదిరియడము, మమ్మల్ని బెదిరియడము, నానా దుర్భాషలు ఆడుతాడు, మాకు హింసలు పెడుతున్నారు సార్ వాళ్ళు. ఇక రైట్ సైడ్ వచ్చేస్తే అక్కడ నా ఇల్లు ఉంటుంది సార్, అటాచ్ పక్కనే నా ఇల్లు ఉంటుంది, రోడ్డు వేయించినాం. యాక్చువల్గా అప్పుడు ఆడిగిడి కాంపౌండ్ ఉండే సార్, అది ఆ కాంపౌండ్ను ఊలగొట్టి ఆడిగిడికి రోడ్డు కావాలా ప్రజల కోసం అని అప్పుడు డాక్టర్ గంగాధర్ ఉండే, ఆయన చనిపోయిండు. కానీ ఆయనకు కొట్లాడి సార్ అట్లా రోడ్డు ఇప్పియండి మాకు పనికి వస్తుంది, ఆ కాంపౌండ్ ఉండడం వల్ల మేము ఇటే తిరిగి వస్తున్నాం, ఆ రోడ్డుకు పోవట్లేదు. ఆ రోడ్డు తీపిచ్చినాం సార్. రోడ్డు తీపిస్తే మాకు ఆ రోడ్డు నువ్వే చేయించినావు యాదయ్య సార్ అని నాకు బదనాం చేస్తున్నారు. చేపించిన మంచి పనే చేసిన, ఇప్పుడు అందరు తిరుగుతున్నారు, రోడ్డు పోయింది, గంగాధర్ సార్ ఒప్పుకున్నాడు, రోడ్డు ఇచ్చిండు, ఆయన స్వర్గస్థులు అయినారు కానీ రోడ్డు ఇచ్చిండు సార్. అయితే మాకు ప్లేసు 100 గజాలు ఉన్నది సార్ నాకు ప్లేసులో. ఆ 100 గజాల ప్లేసులో నేను మా ఇంట్లో బోరు మొత్తం డ్రై అయిపోయింది సార్, ఒక బొట్టు వాటర్ రాకుంటే. అప్పుడు గ్రామ పంచాయతీ తీర్మానము మారుతిరెడ్డి జ్యోతి మారుతిరెడ్డి సర్పంచ్ ఉండే సార్ 11లో తీర్మానం ఇచ్చిండ్రు, మీరు ఇది ఈ ప్లేస్ ఎవరికి పనికిరాదు కాబట్టి మీరు బోర్ వేసుకొని స్టార్ట్ చేసుకోండి అని చెప్పిండు సార్. తీర్మానం ఇస్తే అక్కడ బోర్ వేసినాము. అది 200 ఫీట్ల లోతు ఒక బుందబావి లాగా ఉండే సార్. దాంట్లో ఒక 50 ట్రాక్టర్ల మరం పోపించినాము, లేవల్ చేయించినాము, అంతా చేయించినాక మళ్ళీ వాళ్ళు వచ్చి ఇది కూడా కట్టుకుంటాం సార్ మేము అని మా మీద డామినేట్, మా ఇంటి మీదకి వస్తున్నారు సార్ వాళ్ళు.
అంటే ఎట్లా అంటే ఇక ఆ బోర్లో మేము వేసిన బోర్లో మేము 30 ఏళ్ళ నుండి బోర్ నడిపించుకుంటున్నాం సార్. అది ఇది ఇంటర్ కనెక్ట్ పెట్టి నడిపిస్తున్నాము. ఇంట్లో నడిచినప్పుడు కొన్ని వాటర్ వస్తుంది, ఇది నడిచినప్పుడు కొన్ని వాటర్ వస్తుంది. దానికి వీళ్ళంతా బోర్ల బావి, మా బోర్ బావిలో రాళ్ళేసింది సార్. తెల్లని దాకా వచ్చి నైట్లో వచ్చి మా బోరును మొత్తం డ్యామేజ్ చేసి ఆ కరెంటు మీటర్ పగులగొట్టిపోయింది సార్. సంపు కడితే సంపు కూలగొట్టింది. ఇట్లా నానా ఇబ్బంది పెట్టి మళ్ళీ మొన్న అనుకోకుండా అర్ధరాత్రి వచ్చి 14 తారీఖు నాడు మా ఇంటి ముంగటనే ఆ బోర్ పక్కనే బోర్ వేసింది సార్. ఇదేంటంటే మా ఇష్టం, మా ఇష్టమే, మేమే కట్టుకుంటాం, అది కట్టుకుంటాము, ఇక్కడ వంటశాల కట్టుకుంటాం, మేము సంఘం కట్టుకుంటాం, అంతా మాదే. మరి కాలనీలో ఎటు పోవాలని అడుగుతున్నాం సార్. మేము ఎటు పోవాలి? మా పిల్లల కోసము పార్కింగ్ అని చెప్పిండ్రు, గణపతి పెట్టుకుంటాము, ఏవి లేకుండా పాపం మా కాలనీలో ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకి ఏందో ఏమో కానీ మా సంఘ సభ్యులలో ఎవరు లేరు సార్. ఎక్కడి నుంచో వచ్చి మాకు ఇబ్బంది పెడుతున్నారు. ఆ కాలనీలో ఉన్నారంటే కాలనీలో లేరు. మరి మేము ఎటు పోయి సంఘం కట్టుకోవాలి? మా కాలనీ వాసులు ఒక 200 మంది ఉన్నాం, ఎటు పోయి కట్టుకోవాలని మీతోని మరి మనవి చేయడం జరుగుతున్నది. ఈ దుర్భాషలు ఆడుతూ మాకైతే ఇబ్బంది. ఇప్పుడు రమ్మంటే మా వాళ్ళు భయపడుతున్నారు ఈ విధంగా. ఎందుకు మేము వచ్చుడు, మీరు మీ అన్ని సంతకాలు పెట్టించి పంపిస్తున్నారు మాకు, మీరు ముందు తిరగండి సార్, మేము ఉంటాము, మీరు చేయండి అని మాకు తిరిగిపిస్తున్నారు. నేను తిరుగుతున్నా ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలు తిరిగినప్పటికీ కూడా వాళ్ళు అదే ధోరణిలో ఇప్పుడు మళ్ళీ స్ట్రక్చర్ కడుతున్నారు, అది కడుతున్నారు, ఇది కడుతున్నారు సార్. ఇబ్బంది అంటే మాకు బాగా అవుతున్నది. మా పిల్లల భవిష్యత్తు కోసము ఇప్పుడు వాళ్ళు కట్టుకుంటే మా వాళ్ళు కాలనీలోకి పోతారా సార్? వాళ్ళు కట్టుకున్నారు, వేరే వాళ్ళు మేము ఎందుకు పోతామని వాళ్ళు వెనక ముందు అవుతున్నారు. కాబట్టి మేమేమంటున్నామంటే వాళ్ళే ఉండండి మరి, మరి వాళ్ళే కట్టుకొని మా ఇళ్ళను కూడా అమ్ముకొని పోతాం సార్. మరి మాకు భయపెట్టిస్తున్నారు కదా, ఆ ధోరణికి వచ్చిండ్రు. ఇప్పుడు అందులో పెద్దలు అందరూ ఉన్నారు, పెద్ద పెద్ద వకీళ్ళు ఉన్నారు, లీడర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళే ఉండండి మరి ఇల్లు మొత్తం కట్టుకుంటే ఆ రోడ్డు కూడా క్లోజ్ చేస్తాము, ఆ రోడ్డుకు గేట్ వేసుకొని వాళ్ళు అటు ఇటు తిరుగుకుంటూ ఉండండి. కానీ మేము వాళ్ళతోనే ఆర్గ్యుమెంట్ చేయదలుచుకోలేదు. వాళ్ళు మా సోదరులే, మేము అందరం కలిసి ఉండాలని పోతే మా కాలనీలో వచ్చి మాకు ఇబ్బంది పెడుతున్నారు సార్. ఎక్కడికెక్కడికెళ్ళో ఒకడు వస్తున్నారు. మా కాలనీలో ఉన్నారంటే ఎవరు లేరు. వాళ్ళు మా బోరు చెడగొట్టుకోవడం, మళ్ళీ పొద్దున మొన్న 14 నాడు బోరింగ్ వేయడము, ఇది ఎంతవరకు సమంజసం అవుతుంది సార్? వాళ్ళు అది దౌర్జన్యం కాకుంటే మా మీద అనవసరంగా వేరే వాళ్ళు కూడా మాకు సభ్యులే, కానీ మా కాలనీలో ఉంటే మేము ఒప్పుకుంటాము. మా కాలనీలో లేరు సార్ వాళ్ళు ఎవరు కూడా. లేకుంటే వచ్చి మాకు ఇల్లు కట్టుకుంటాము, ఇక్కడ ఇది కడతాము, ఇక్కడ కిచెన్ పెడతాము, మేము మొత్తం వాడుకుంటాము. మొన్న బోర్ వేసింది సార్. అయితే ఈ విషయాన్ని మున్సిపల్ కమిషనర్ గారికి మన ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి సార్, మా కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గారు మున్సిపల్ కమిషనర్ గారు చెప్పిండు స్వయంగా, వాళ్ళు ఏందో వాళ్ళు వచ్చి బాగా లొల్లి పెడుతున్నారట, అది ఆపించండి, ఆ కాలనీ పిల్లలకు పార్కింగ్ చేయించండి అని అప్పటి నుంచి ఉన్నారు వాళ్ళు, చెప్పండి అంటే ఆ కమిషనర్ గారు కూడా ఇంతవరకు ఏం ఇంట్రెస్ట్ తీసుకోలేదు సార్, రాలేదు. మొన్న పోయి అడిగితే వస్తా 3 నెలలు అయింది సార్ ఎమ్మెల్యే సార్ చెప్పి, ఇంతవరకు కూడా ఇంట్రెస్ట్ తీసుకోలేదు సార్ కమిషనర్ గారు కూడా. వాళ్ళ నెగ్లిజెన్స్ ఏందో కానీ మాకు అర్థం కాలేదు. కానీ మాకైతే ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్. దీన్ని నిర్మించి మా కాలనీ వాసులకు న్యాయం చేయాలి సార్. ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేసి అది మా సెట్టు మాకే చెందాలి సార్. వేరే వాళ్ళు వస్తే మేము ఎట్లా ఒప్పుకుంటాం సార్ అని మేము ఆర్గ్యుమెంట్ చేస్తున్నాం. లోపల అందరికీ ఉన్నది కానీ ముందుకు రావట్లేదు సార్. ఈ విషయాన్ని గమనించవలసిందిగా మీ అందరితో మీరు.
మేము కాలనీకి ప్రెసిడెంట్గా ఉండి మరి నాకు అన్ని సహకారాలు చేస్తున్నారు సార్. కానీ సహకారం అంటే రమ్మంటే రావట్లేదు, మీటింగ్లకు రండి అంటే వస్తున్నారు, పోతున్నారు. మరి ఈ విధంగా వాళ్ళు కూడా భయపడుతున్నారు సార్ కాలనీ వాసులు. కాబట్టి వాళ్ళకి అందరికీ కూడా మా అసెట్ మాకు చెందేటట్టు కావాలని ఫైట్ చేస్తున్నాం. ఇట్లా ఏం లేదు, వాళ్ళ ఇళ్ళల్లో పోయి మేము సంఘాలు కడతలేము, వాళ్ళ ఇళ్ళల్లో పోయి మేము ఆక్యుపై చేస్తలేము. ఎమ్మెల్యే చెప్పినా కానీ చేయకుంటే ఇక మాకు ఈ అధికారులు ఏం చేస్తున్నారో అర్థమైతలేదు సార్ మాకైతే. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి మరి మాకందరికీ న్యాయమైంది, ఎమ్మెల్యే దృష్టికి మాకు న్యాయమయ్యేటట్టు మా సెట్ మాకే. మేము ఇలా స్ట్రక్చర్ కట్టుకుంటామంటే నా ప్లేసు నా జాగాకు నా ఇల్లుకు కట్టుకునే జాగా ఉన్నది సార్. ఆ 5% ల్యాండ్ 100 గజాలే, దాన్ని కట్టుకుంటామంటే దానికి ఇబ్బంది పెడుతుంది. ఈ విషయాలు మేము జియో 59లో మేము ఫ్రీగా ఆక్యుపై చేస్తలేము. జియో 50లో ఇలా ప్రభుత్వానికి డబ్బులు కట్టి కొనుక్కుంటున్నాం సార్. ఆర్డీఓ వచ్చి ఫోటో తీసుకుపోయిండు, డబ్బులు కట్టిండ్రు అని చెప్పిండ్రు. ఇప్పుడు ఆ జియో అనేది కొంచెం రద్దు అయింది సార్. ఇప్పుడు కొత్త జియో రాబోతున్నది, మరి ఎట్లన్నా పెడతారు జియో. దీనివల్ల ఎంతో లక్షల మందికి బెనిఫిట్ అయింది సార్. జియో 59 రెగ్యులర్ చేసుకోండి, ఇటువంటి అటాచ్డ్ హౌస్లకు సైట్ ఉంటుంది కాబట్టి రెగ్యులర్ చేసుకోమని అప్పటి ప్రభుత్వం జియో ఇచ్చింది. దాన్ని అప్లై చేసినాము, అన్నీ చేసి దానికి డబ్బులు పెట్టి మేము కొనుక్కుంటున్నాం సార్. అంతేగాని వాళ్ళు మాత్రము మాకు అన్యాయం చేయకుండా చూడాలి సార్. మాకు మాత్రం వాళ్ళు అన్యాయం చేస్తున్నారు. మా ఇళ్ళల్లో వచ్చి బోర్ వేసుడు ఎంతవరకు, ఆ బోర్ నడువంగా పక్కనే బోర్ వేసింది సార్. మరి ఎంత దారుణం అంటే ఆ కరెంటు వైర్ కనుక ఇప్పుడు డిష్ వైర్ కట్ చేసిండ్రు, మాకు ఇంట్లో టీవీ వస్తలేదు, అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి మేము మీతోని అందరితోని మా రిక్వెస్ట్, మీరు అందరూ కూడా మాకు న్యాయం చేయండి. అంటే మాకు అన్యాయంగా వాళ్ళతో ఇళ్ళల్లో పోతలేము, వాళ్ళ ఇళ్ళల్లో పోతలేము, వాళ్ళు మా ఇళ్ళకే తెల్లారంగ వచ్చి నా న్యూసెన్స్ చేస్తున్నారు సార్ వాళ్ళు. మరి అది ఎంతవరకు సమంజసమో వాళ్ళకే వదిలేస్తున్నాం సార్ మేము. అది వారి పద్ధతి కావద్దు. వాళ్ళు మాత్రం అది డ్రాప్ అయ్యి ఆ కాలనీలకు వాళ్ళు రావద్దు సార్. ఆ కాలనీలో మా షెడ్ మేమే కట్టుకుంటాం సార్, మేమే పార్కింగ్ పెట్టుకుంటాము. ఇటు సైడ్ ఉన్నది నేను ప్రభుత్వానికి డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నా సార్. 100 గజాలు ఏదైతున్నదో ప్రభుత్వానికి డబ్బులు పెట్టుకుంటున్నాను నేను. మన నీలాగా ఫ్రీగా బోర్లు వేస్తలేము, ఆక్యుపై చేస్తలేము కదా సార్. ఎందుకు నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎంప్లాయీని కాబట్టి ఈ ప్లేస్లో నేను డబ్బులు పెట్టి పేమెంట్కి చేస్తున్నా 59 జీవోలో. ఇప్పుడు జియో వస్తే నేను పేమెంట్ చేసి ఇల్లు కట్టుకుంటా ఆ ప్లేస్లో. అయితే 3 కాంపౌండ్లు క్లోజ్ చేసినా ఇటు ఒకటి చేయకాదు, ఈ రోడ్డుకు ఇడిసబెట్టినాం సార్. దాని కొల్లో వచ్చి మాకు నానా ఇబ్బంది పెడుతున్నారు సార్. తెల్లని దాకా వచ్చి ఎప్పుడు వస్తారో తెలియదు, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు. మళ్ళీ హ్యాండ్లింగ్ చేయడానికి మీదికి వస్తారు. తెల్లని దాకా వచ్చి ఎప్పుడు వస్తారో తెలియదు, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు. మళ్ళీ హ్యాండ్లింగ్ చేయడానికి మీదికి వస్తున్నారు సార్ నా పైకే. మరి వాళ్ళందరినీ భయం, అరే తన మీద కొట్టనీకి పోతారా అంటే వాళ్ళని బెదిరిస్తున్నారు బీసీ వాళ్ళని. ఈ విధంగా మాకు చాలా చాలా దారుణమైన అన్యాయం ఎక్కడ లేదు సార్ ఇంటి పరిస్థితుల్లో. మా కాలనీలో కట్టుకుంటామంటే వాళ్ళు ముందున్నారు, మేము కట్టుకుంటాం కాలనీలో, వాళ్ళు ఎందుకు వస్తున్నారు అన్న నాకు అడిగితే నేనేం చేయాలి, మీరు అందరు రండి మాట్లాడదాము అని నేను లెటర్ల మీద లెటర్లు పెడుతున్నా. కలెక్టర్కు ప్రజాపాలనలో ఇచ్చినాము, సోమవారం సోమవారం ఇచ్చినాము. అయినప్పటికీ కూడా మున్సిపల్ కమిషనర్ కానీ టీపీఓ కానీ ఎవరు ఆర్డర్ లేకుండా ఎట్లా కడుతుండో మాకు అర్థమైతలేదు సార్. ఎవరి ఆర్డర్ లేదు. మా కాలనీలో వచ్చి దౌర్జన్యంగా మా ప్లాట్లు కట్టి మా ఓపెన్ ప్లేస్ 5% ల్యాండ్లో కడుతున్నారు సార్ వాళ్ళు. మరి టీపీఓ పర్మిషన్ ఇచ్చిండంటే ఏం లేదు. మున్సిపల్ కమిషనర్ ఏమన్నా వచ్చి చెప్పిండంటే మరి ఉన్నదో లేదో తెలియదు సార్. వాళ్ళు వచ్చి కూడా ఎంక్వైరీ చేసి మరి మోరీ డ్రైన్ ఉంటే మొత్తం మోరీ ఊపేసింది సార్, మట్టి పోసి అందులో బోర్ బావి తీసుకుపోయి బోర్ వేసింది. ఇప్పుడు ఎట్లా సార్ మేము దాన్ని డెవలప్ చేసుకున్నాము. దాదాపు ఖర్చు దానికి 3 లక్షల ఖర్చు పెట్టినా సార్ నేను. అప్పటి నుంచి కట్టుకుందామంటే ఆ బోర్ బావిని కూపేస్తున్నారు, ఆ కరెంట్ మీటర్ పీకేస్తున్నారు. ఇట్లా ఇబ్బంది పెడితే మేము ఎటు పోవాలి సార్? మరి ఆ ఇల్లు అమ్ముకొని పోవాలా? మా వాళ్ళు కూడా అందరం అమ్ముకొని పోతామంటున్నారు సార్ వాళ్ళు. ఎట్లా వాళ్ళే ఉండండి, మాల సంఘం పెట్టు అదే మా సార్, కానీ ఆ సంఘాలు కట్టుకుంటా వాళ్ళే ఉండండి. ఇక వాళ్ళు సంఘ సభ్యులు అంటూ మేము ఈ సంఘం ఆ సంఘం అంటూ మా కాడికి వస్తున్నారు సార్. ఆ సంఘం ఏందో ఆ ఖర్చు ఏందో దానికి నివారించి మా కాలనీ వాసులకు న్యాయం చేసి తప్పకుండా మాకు న్యాయం చేసి మా అసెట్ మాకే ఉండాలి. మేము పార్కు కట్టుకుంటాం, పిల్లలకు కట్టుకుంటాం సార్. ఇది మా యొక్క మనవి చేసుకున్నాము మీతోని అందరితోని.